ACHEI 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 ACHEI

加油 అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సోదరుడు వెమ్లవాడ ఎమ్మెల్యే కంటెస్టెంట్ బిజెపి పార్టీ చెన్నమలేని వికాసన్న గారికి అదేవిధంగా జిల్లా రథ సరధి గారు అధ్యక్షుల వారు యాదగిరి బాబు గారికి తమ్ముడు న్యాయవాది ఈ కార్యక్రమానికి కన్వీనర్ కూరి కాన్స్టెన్సీ కొరుట్ల కాన్స్టెన్సీ జగిత్యాల కాన్స్టెన్సీ వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి మా కమల కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్ పాల్గొంటున్నటువంటి మా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి గడప గడపకు చేరవేస్తున్నటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఒక చిన్న పిల్లవాడు తన చిన్నతనంలో అంటరానితనాన్ని అస్పృశ్యతని అనేక అవమానాలని భరిస్తూ చిన్నప్పటినుంచి చూస్తూ తన కుటుంబంకి ఎదురైనటువంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులను కళ్ళారా చూస్తూ ఎదిగి ఎదిగి కళలో కూడా ఊహించని తను ఎప్పుడూ ఒక స్వప్నంగా తీరని స్వప్నంగా భావించేటటువంటి అత్యున్నత విద్యను అభ్యసించి ముందుకు వెళ్ళి సమస్త భారతవానికి భారత ప్రజలకు స్వేచ్ఛను స్వాతంత్రాన్ని ఇచ్చేటటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించే వ్యక్తి అయ్యాడు మిగతయాక మరి ఆ వ్యక్తే మన మహనీయులు డాక్టర్ అంబేద్కర్జీ మరి అంబేద్కర్జీని రాజకీయంగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ వాడుకుందే తప్ప మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా హింసించిందే తప్ప మోసం చేసిందే తప్ప కనీసం భారత రత్న గౌరవప్రదంగా ఇచ్చుకునే పరిస్థితి లేదు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు భారతరత్న కూడా ఇవ్వని పరిస్థితి చేసింది లోక్సభలో ఇవ్వలేదు లోక్సభకు రానివ్వలేదు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్జీని భారతరత్న ఇచ్చే ప్రసక్తి కూడా చేయలేదు ప్రపోజల్ కూడా పెట్టలేదు కనీసం ఈ రోజున అంబేద్కర్ వాదులందరూ అంబేద్కర్ అందరి వాడు మేము ఎప్పుడు చెప్తా ఉంటాం అంబేద్కర్ అందరి వాడు ఆ మహనీయులు బీసీల కోసం ఎస్సీల కోసం ఎస్టీల కోసం మైనారిటీల కోసం మరి ముఖ్యంగా మహిళల కోసం పాటుపడ్డ వ్యక్తి మరి అటువంటి ఒక మహనీయుని బ్రతికున్నప్పుడే చిత్రహింసలు పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఏదో ముసలి కన్నీరు కారుస్తూ ఒక రాజ్యాంగాన్ని ప్రజలకు అందించినటువంటి మహనీయుల్ని మోసం చేస్తూ వచ్చినటువంటి పార్టీ ఈ రోజున ఏందయ్యా అంటే పెద్ద మనిషి ఎప్పుడు చూసినా చేతిలో పుస్తకం పట్టుకొని తిరుగుతాడు రాజ్యాంగం అసలు రాజ్యాంగం ఎప్పుడైనా చదివినరా రాహుల్ గాంధీ గారు అసలు రాజ్యాంగం ఉన్న పాటలు స్వేచ్ఛ స్వాతంత్రాలు మీకు ఎన్నడమ తెలుసా ప్రజలకు ఇచ్చేవి మరి అటువంటి పార్టీ ఈ రోజున మోసం చేస్తూ ఈ రోజున అప్రమ ముసలి కన్నీరు కారుస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్తూ అంబేద్కర్జీ ఎక్కడ పుట్టారు ఎక్కడ చదివారు ఎక్కడ లండన్లో పీజీ చేశారు ఎక్కడ దీక్ష తీసుకున్నారు ఎక్కడ ఆ దైవంలో విలీనమయ్యారో ఇవన్నిటిని కలిపి తీర్థాలుగా చేసి ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తుంది మన నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ మరి అటువంటి ఒక గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రోజున నిజంగా అంబేద్కర్జీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వారి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా పాటిస్తూ వారి బాటలో పయనిస్తున్నటువంటి పార్టీ మా సైనికులు బీజేపీ పార్టీ మా కమల సైనికులు మరొక్కసారి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మలినాలతో మలినం చేసి ఉంది అంబేద్కర్జీని అందుకే మేము ఈ రోజున భారతీయ జనతా పార్టీ అంతా దేశం అంతా అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మన జగిత్యాల జిల్లాలో శుద్ధి అంబేద్కర్ విగ్రహ శుద్ధి అనే కార్యక్రమం చేపడుతూ ఉన్నాం పత్తి చెలో కార్యక్రమం పాలతో నీళ్ళతో వారిని శుద్ధి చేసి ఘనంగా రేపటినాడు వారి జయంతి మరి ఒక మంచి రోజు ఘనంగా మరొక్కసారి అందరి పక్షాన హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాము భారత్ మాతాకి భారత్ మాతాకి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను ఈరోజు జగ్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సమాహక కార్యక్రమం చుట్టూ చేసే కార్యక్రమానికి మరి హాజరైన జిల్లా అధ్యక్షుడు బాబు యాదవ్ గారికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాబు గారికి ఈ కార్యక్రమం కన్వీనర్ చంద్రశేఖర్ గారికి మరి మీడియా మిత్రుల అందరికీ నా నమస్కారం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి దార్శనికుడు పడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వారు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించి మరి రాజ్యాంగ నిర్మాతగా మన మనసులో వాళ్ళు ఎప్పుడు ఉంటారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్చిన అంశాలు స్వేచ్ఛ సమానత్వం సోదరాభావం మరి అంబేద్కర్ గారిని ఎవరు అడిగారు మరి ఫ్రెంచ్ రివల్యూషన్ను ఫ్రెంచ్ రివల్యూషన్లో లిబర్టీ ఈక్వల్టీ ఫ్రెటర్నిటీ మీరు అవే కాపీ కొట్టినంటే మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్ప ఏం చెప్పారంటే మరి స్వేచ్ఛ సమానత్వం సోదరాభావం రివర్ నుంచి కాదు భారతదేశంలో జన్మించిన బౌద్ధ మతం నుంచి బౌద్ధ మతం నుంచి నేను స్వీకరించినాను ఎందుకంటే నా గురువు బుద్ధుడని మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది ముఖ్యంగా స్వేచ్ఛ సమానత్వం సోదరభావం చాలా ముఖ్యం స్వేచ్ఛ ఎక్కువైతే మరి సమానత్వం దెబ్బతి సమానత్వం ఉంటే మరి స్వేచ్ఛకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి కేవలం సోదర భావంతోనే స్వేచ్ఛ సమానత్వం బ్యాలెన్సింగ్ ఉంటుందని అక్కడ బిఆర్ అంబేద్కర్ గారు భావిస్తారు ఈ భావం అంటే మానవత్వం భావం అంటే మనం సోదర బుద్ధుడు చెప్పినట్టు మైత్రి ఇది కేవలం భావంతోనే మన దేశం సమగ్రంగా మంచిగా ముందుకు సాగుతుందని వాళ్ళు పదే పదే చెప్తున్నారు అందుకే ఖచ్చితంగా ఈరోజు విగ్రహం మేము శుద్ధి చేసాం మరి ప్రతి ఒక్క విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం కింద స్టాచ్యూ ఆఫ్ ఫ్రటర్నిటీ మనందరం రాసుకోవాలి ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన చేసి ప్రతి ఒక్క స్టాచ్యూ కింద స్టాచ్యూ ఆఫ్ ప్రటర్నిటీ సోదరాభావం ఎంతో ముఖ్యమైన అంశం కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అన్ని విగ్రహాల కింద ఈ పదం రాయాలని నేను వాటిని డిమాండ్ చేస్తున్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారు ప్రజాస్వామికంగా శాంతిపూర్వకంగా మనం మనం కులం మతం అని కొట్లాడుకోకుండా అందరం కలిసి టాలెంట్ ద్వారా ముందు పోవాలి బుల్లెట్ పవర్తో కాదని వారు పదే పదే చెప్పడం జరిగింది ముఖ్యంగా మహిళా సాధికారతకు బీఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు పెద్ద బిడ్డ వేసేవారు మహిళ మహిళా ఇక హక్కులే కావచ్చు మరి మహిళల గురించి మహిళలు మరి జనాభాలో సాగునరు వారు ముందుకు నడవకపోతే మన దేశం అభివృద్ధి చెందమని వారు పదే పదే చెప్పి మరి మహిళలకు ఎప్పుడు మహిళా సాధికారతతో మరి అంబేద్కర్ గారు ఆ కాలంలోనే పెద్ద బిడ్డ వేసి మన అందరికీ స్ఫూర్తిదాయకం ఒక్క విషయం మనం ఈ రోజుల్లో చూస్తున్నాము మరి కొంతమంది ఎవరైతే భారతదేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చినారో భారత రాజ్య అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మార్చి చూడ సెక్యులర్ సోషలిస్ట్ ఇంటెగ్రిటీ అనే పదాలు కూర్చి మరి అంబేద్కర్ గారిని అవమానిచ్చిందో ఎవరైతే ఈ మధ్య కాలంలో మరి చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడుస్తున్నారు అంటే వాళ్ళు ఆలోచించాలి భారతీయ జనతా పార్టీకి అంబేద్కర్ మాదానికి అవినాభావ సంబంధం ఉంది పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావం తర్వాత ఒక పెద్ద సదస్సు బాంబేలో జరిగింది అక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్ళ ఉపన్యాసం ముగించే ముందు కొన్ని మాటలు చెప్పారు ఇది మనం గుర్తు చేసుకోవాలి మన అందరం మరి వారు ఏమన్నారంటే ఆమె ఏకాత్మే సంవిధాన్ లేక ఆరు దూస్కే దూసరే హాత్మే సమతాక నిషాన్ లేకే మైదాన్ ఆమె కుదంగే అంటే ఒక చేతిలో రాజ్యాంగం ఇంకో చేతిలో సమత జెండా మరి రాజ్యాంగం ఈ సమతా జెండా ఇచ్చింది ఎవరే కాదు డాక్టర్ బిఆర్ అంబేద్కరే మొదటి నుంచి మరి బీజేపీ అంబేద్కర్ అంబేద్కర్ వాదంతోనే ముందుకెళ్తుంది ఏం కాదు మేము చేతిలో రాజ్యాంగం పెట్టుకొని వెళ్ళడం అవసరం లేదు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో భారతీయ జనతా పార్టీ సైనికుల్లో వాళ్ళ మనసులే అంబేద్కర్ వాదం ఉంది కాబట్టి మాకు ఇవన్నీ షోకుంటే అవసరం లేదు ఇది ఖచ్చితంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శివాజీ వారసుల్లాగా అంబేద్కర్ వాదుల్లాగా మేము ముందుకెళ్తామని సందర్భంగా పని చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ తరఫున ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒకరోజు ముందు ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ చిత్తచుద్ధి చుట్టుంది అందుకోసమే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మేము జరిపిస్తున్నాము ఇవి కూడా పది రోజులు ఇరవై ఐదు తారీఖు దాకా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి ఇది మీరు గమనించాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది ఇదే అంత పంట రాజనీత రాజ్యాంగాన్ని చేంజ్ చేసిన వాళ్ళు అధ్యక్షులు అంత మూడుగము అంబేద్కర్ని రెండు సార్లు ఓడించిన ఘనత కాంగ్రెస్ పార్టీ మీరు అర్థం చేస్తారని మిత్ర ఇవాళ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారికి భారతరత్న మొన్నటి వరకు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అంబేద్కర్ గారికి రా భారతరత్న ఇచ్చిన ఈ ఘనత భారతీయ జనతా పార్టీ అందరికీ సభముఖంగా తెలియజేస్తున్నాను ఇంకొకటి ఇప్పుడు ఏదైతే ఈ అంబేద్కర్ గారిని మేము శుభ్రంగా చేసినాము రేపు పొద్దువల అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు మేము మా జిల్లాల జిల్లాల మొత్తం ప్రతి బూతుల ప్రతి మండల అన్ని జాగాల్లో కూడా అంబేద్కర్ విజయోత్సవ రాజు మేము ఏదైతే జయంతి ఉత్సవాలు మేము అందరం కూడా మా కార్యకర్తలు మా మండల అధ్యక్షులు అందరూ పాల్గొంటారు కాబట్టి మేము మరొకసారి అంబే అంబేద్కర్ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్రులు మన ప్రత్యేక మన ఉన్నారు వాళ్ళు మాట్లాడతారు కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నా బతాకి భారత్ మాతాకి